హలో హాయ్ అండి. ఎగ్ రైస్ ఎలా చేస్తే టేస్టీగా ఉంటుందో చూడండి ఒకసారి. చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. కోడిగుడ్డు నాలుగు ఎగ్లు పగలగొట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలు బాగోవు, కొద్దిగా పెద్దగా ఉంటేనే బాగుంటాయి. మరి చిన్న చిన్నగా చేసుకోకుండా కొద్దిగా పెద్దగా చేసుకోండి. ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చే కట్ చే కట్ చేసినట్టు ఉండాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. దానికి కావాల్సిన పదార్థాలు క్యారెట్, ఎర్రగడ్డ, టమోటాలు, పచ్చిమిర్చి. మిక్సీ పట్టుకొని టమాటాలు బాగుంటుంది. ఎర్రగడ్డలు సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిర్చి మధ్యలో ఇరిసేయాలి, బాగుంటుంది. తరగొద్దు పచ్చి పచ్చిమిర్చి, తరిగితే టేస్ట్ బాగోదు. ఇట్లా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి, మరీ ఎక్కువ పోసుకోవద్దండి ఆయిల్. ఆయిల్ ఆయిల్ ఉంటుంది, తక్కువ ఆయిలే బాగుంటుంది. ఎగ్ రైస్లో ఎర్రగడ్డలు వేయాలండి. ఎర్రగడ్డలు కొంచెం ఫ్రై చేసుకోవాలి, మరి డీప్ ఫ్రై అవసరం లేదండి. కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటే చాలు, మరి ఎక్కువ వేయించుకోవద్దండి. కొంచెం కొద్దిగా కొద్దిగా అట్లా తగులుతూ ఉంటేనే బాగుంటాయి తినేటప్పుడు. సన్న ముక్కలు చేసుకోవాలి, సన్నగా తరుక్కోవాలి. క్యారెట్, ఎర్రగడ్డలు రెండు, టమాటాలు మిక్సీ చేసుకుంటే బాగుంటుందండి, కట్ చేసి వేసుకుంటే బాగోదు. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, మధ్యలో ఇరిచి వేసుకోవాలి. అది సన్నలుగా కట్ చేసిన అవసరం లేదు, అలా వేస్తేనే బాగుంటుంది. టమాటాలు కట్ చేస్తే బాగోదండి, మిక్సీ వేసుకోండి. క్యారెట్ తురుము, క్యారెట్ కూడా సన్నగా తురుముకోండి, బాగుంటుంది. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. కొద్దిగా పచ్చివాసన పోతే చాలు, మరి డీప్ ఫ్రై అయితే అంత టేస్ట్ బాగోదండి. కొంచెం యాభై శాతం వేగితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు, టమాటా టమాటా జ్యూస్ టమాటా జ్యూసు కొంచెం ఉడకడానికి కొద్దిగా టైం పట్టుద్దండి. స్మూత్గా జ్యూసీ జ్యూసీగా జ్యూసీ జ్యూసీగా గరం మసాలా వేసుకోండి కొద్దిగా, మరి ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేసుకోండి స్మెల్ కోసం. మరి అంబో అరుస్తుండండి, ఏమనుకోకండి. కొంచెం స్పా స్మార్ట్ స్మాల్ టమాటాలండి మాయి, పులుపు కొద్దిగా ఎక్కువ ఉంటుంది. మీ కొంచెం పెద్ద టమాటాలు అయితే కొంచెం పులుపు తక్కువ ఉంటుంది కాబట్టి రెండు వేసుకునే ఏం కాదు, కొద్దిగా పుల్లగా ఉంటేనే బాగుంటుందండి.
బాగా వేగిన తర్వాత నూనె ఆయిల్ అంతా కొద్దిగా పైకి రావాలండి. కొంచెం మనం అట్లా ఆయిల్ అంతా పైకి వచ్చినాక సలాడ్ తీసుకున్న అన్నం వేసి బాగా మిక్స్ చేసుకోవడమేనండి. బాగా మిక్స్ చేసుకోవాలి అన్నం అంతా, దాని మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని బాగా కలర్ఫుల్గా వస్తుందండి, బాగా కలర్ఫుల్గా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలండి. ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా చేసి అది వేసి కలిపి పెట్టుకుంటే చాలా చాలా టేస్ట్ ఎగ్ రైస్ సూపర్ ఉంటుందండి. కంపల్సరీ చేసుకోండి ఒకసారి. నిమ్మకాయ ఏం అవసరం లేదండి, కర్రీ కూడా ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది. చేసి ఒకసారి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. సూపర్ ఉంటుందండి నిజంగా. ఏం మసాలాలు ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒకసారి చేసుకుంటే ఎప్పుడు ఇదే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది.